హాయ్ అను. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి మేడం. కొత్తగా చూస్తున్న వారందరూ డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుందండి. లైక్ నెంబర్ కామెంట్స్లో పిన్ చేయండి. హాయ్ అండి సత్యవతి గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? రావట్లేదు లైవ్కి అసలు. హాయ్ వసంత.
అవునా, షాప్ నుంచి ఇప్పుడే ఇంటికి వచ్చారా? కొత్తగా చూస్తున్న వారు అందరు కూడా ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి మేడం ప్లీజ్. అలాగే డబల్ ట్యాప్ చేస్తే లైక్ నెంబర్ వచ్చేసి మీది కామెంట్స్ లో పిన్ చేసేసుకోండి. గివ్ అవేస్ ఉంటాయండి. ఫాస్ట్ గా అయితే మీరు లైక్లు చేసేస్తే గివ్ అవే మంచి గివ్ అవే వస్తుంది. ఈ రోజు నేను కట్టుకున్న శారీస్ కూడా ఉన్నాయి మేడం మీకు. నేను కట్టుకున్న శారీస్ చాలా చాలా సూపర్ గా అయితే ఉంటాయి, అస్సలు మిస్ అవ్వద్దు. లైవ్ లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి మేడం. నన్ను fashions, thank you madam, thank you so much అండి. వసంత, మీ back side pink and sky blue colour sari చూపించక్క. చూపిస్తాను. శ్రీదేవి గారు హాయ్ మేడం. నాగేశ్వరి నాగశ్రీ నాగశ్రీదేవి గారు హాయ్ మేడం. చరణ్ గారు హాయ్ అండి. ఇదే కదా పల్లవి, ఈరోజు నేను స్టేటస్ లో పెట్టాను కదా, ఇవే కదా. సునీత గారు హాయ్ అండి. ఈరోజు మీకోసం మంచి మంచి బ్లౌజెస్ కూడా తీసుకొచ్చానండి. ఏవైనా మన పాత అంటే పాత అంటే ఓల్డ్ అండి, ఓల్డ్ శారీస్ ఉన్నా కూడా వాటి మీదకి బ్లౌజెస్ లేకపోతే వేసుకోలేకపోతాం కదా. ఈ రోజు అయితే నేను విచిత్ర సిల్క్ లో అయితే మనకి బ్లౌజెస్ అయితే తీసుకొచ్చాను. క్వాలిటీ అయితే అసలుకి ఎంత బాగుందంటే సూపర్ గా ఉందండి క్వాలిటీ వచ్చేసి. అన్ని బ్లౌజెస్ మీదకి సెట్ అవుతాయి మనకి. ఇప్పుడు మనకి శారీస్ మీదకి వచ్చేసి ఇలాంటి బ్లౌజెస్ సీక్వెన్స్ బ్లౌజెస్ ఇస్తున్నారు కదా, సేమ్ ఇవే బ్లౌజెస్ అండి. నేను విడిగా తీసుకొచ్చాను మీ అందరి కోసము. చాలా మందికి అయితే ఇలా శారీస్ లో వచ్చినాయి కూడా బ్లౌజెస్ ఒక్కొక్కటి సరిపోక శారీసే మానుకుంటున్నారు కదా. మీ అందరి కోసం నేను మీటర్ బ్లౌజెస్ తీసుకొచ్చానండి. పన్నా కూడా చాలా పెద్దగా ఉంటుంది. మీరు హ్యాండ్స్ కూడా ఇక్కడ దాకా పెట్టుకోవచ్చు, ఇక్కడ దాకైనా పెట్టుకోవచ్చు, అంత క్వాలిటీ ఉంది. అంత పెద్దగా వచ్చేసింది చీర పన్నా మీటరు, చాలా బాగుంటుందండి క్వాలిటీ వచ్చేసి. వన్ బై వన్ చూపించేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఈ శారీ అయితే చూపిస్తాను.
నేను కట్టుకున్న శారీ చూసేద్దామండి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి నేను కట్టుకున్న శారీ ఇదిగోండి. మనకు వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. శారీ మొత్తం వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. నేను కట్టుకున్న శారీ అండి. ఇందులో మీకు టూ కలర్స్ ఉన్నాయి మేడం. ఒకటి వచ్చేసి మనకి వైలెట్ కలర్, ఒకటి వచ్చేసి మనకి ఈ పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అయితే శారీ ఉంది. టూ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి ఆపోజిట్ లో అయితే, చాలా బాగున్నాయి. ఇదిగోండి శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా సూపర్ గా ఉంది madam. Only triple nine rupees free shipping అండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. సుష్మిత గారు హాయ్ మేడం, చూపిస్తానండి చరణ్ గారు, వెయిట్ చేయండి. చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి అయితే సూపర్ అయితే ఉన్నాయి. ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోండి. ఇదిగోండి మీకు మొత్తం శారీ అంతా అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. కట్ వర్క్ తోటి మేడం మొత్తం జరీ అండి. కట్ వర్క్ తోటి మీకు మొత్తం జరీ అనేది ఉంటుంది. ఎక్కడా కూడా మీకు స్టోన్ అనేది లేదు. మొత్తం జరీ తోటి వర్క్ అండి. ఈ ఫ్లవర్ డిజైన్ కూడాను డబుల్ క్రషెడ్ ఉంటుంది శారీ వచ్చేసి. క్లాత్ అయితే సూపర్ గా ఉంది మేడం. నచ్చిన వారు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా అయితే మీకు బ్లౌజ్ వస్తుంది కట్ వర్క్ తోటి. చాలా చాలా బాగుందండి. Only triple nine rupees free shipping అండి. హాయ్ లక్ష్మి, చాలా బాగుందండి. Only triple nine rupees free shipping madam. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే లైవ్ లో ఆర్డర్ పెట్టేసుకున్న వాళ్ళకి తొమ్మిది వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ లోనే ఇచ్చేస్తాను. ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. మంచి ఉగాది ఆఫర్ అండి మీకు. ఉగాది ఆఫర్, మన కొత్త సంవత్సరం ఉగాది ఆఫర్ ఇది. చాలా బాగుంది కదా శారీ అయితే సూపర్ అయితే ఉంది. హాయ్ అండి నీరజ గారు. మీకైతే అసలు కాస్ట్ అయితే థౌజండ్ రూపీస్ పడుతుంది కదా అండి. మీరు లైవ్ లో బుక్ చేసేసుకోండి మేడం, మీకు ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. నైన్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వారు స్క్రీన్ షాట్ అండి. ఇదిగోండి మనకు వచ్చేసి ఇందులోనే కాంట్రాస్ట్ కలర్ అండి. ఇలా నేను బ్లౌజ్ ఏదైతే చూపించానో మళ్ళీ శారీ అది నేను బ్లౌజ్ ఏదైతే శారీ కట్టుకున్నానో దీనికి వచ్చేసి బ్లౌజ్ అది వస్తుంది. ఈ టూ కాంట్రాస్ట్ లో శారీస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. ఓన్లీ మీకు sorry triple nine rupees free shipping అండి. Triple nine rupees free shipping ఉంటుంది. లైవ్ లో బుక్ చేసేసుకున్న వాళ్ళకి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఫిఫ్టీ రూపీస్ మైనస్ వస్తుందండి. మంచిగా ఆఫర్ వచ్చేస్తుంది. నచ్చిన వారు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంది, క్వాలిటీ వచ్చేసి సూపర్ గా ఉంది. ఇదిగోండి శారీ మొత్తం అయితే మనకి వర్క్ వచ్చేసిందండి. జరీ వర్క్, జరీ వర్క్ అనేది చాలా బాగుంది అసలుకి. శారీ మొత్తం కూడాను సూపర్ గా అయితే వచ్చింది.
లైక్ చేయండి మేడం. డబల్ టాప్ చేస్తే లైక్ వస్తుందండి. లైక్ నెంబర్ కామెంట్స్ లో పిన్ చేసేసుకోండి, లైక్ చేయండి. ఇదిగోండి శారీ అంతా మీకు ఈ విధంగా ఉంటుంది కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి. Only triple nine rupees. Live cost వచ్చేసి మీకు నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. లైవ్ కాస్ట్ వచ్చేసి మీకు నైన్ ఫిఫ్టీకే వచ్చేస్తుందండి శారీ. గంగా భవానీ గారు హాయ్ మేడం, మేరీ సుధా గారు హాయ్ మేడం, జెస్సీ గారు హాయ్ అండి. Thank you so much అండి లైవ్ లో జాయిన్ అయినందుకు. ఇదిగోండి నేను ఈ రోజు మీకు స్టేటస్ లో అప్డేట్ చేసిన శారీ ఎంత బాగుందండి. తను కట్టుకుంటే మనకి ఏదైనా శారీ చూసే కంటే కట్టుకుంటే బాగుంటుంది. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇవి మన దగ్గర ముందుగానే వచ్చేసాయండి, కానీ తను కట్టుకుని చూపిస్తేనే చాలా మంది అడిగారు ఈ రోజు అయితే. ఇదిగోండి ఈ విధంగా అయితే శారీ వస్తుంది మేడం. చాలా బాగుందండి. ఈ పింక్ అనేది మనకి పైకి ఉంటుంది, బ్లౌజ్ అనేది ఇలాగా మనకి కాంట్రాస్ట్ వస్తుంది అట్టప్పుడు లేక. చాలా బాగుంది. ఇదిగోండి colour combination. Only eight fifty free shipping madam. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ శారీస్ నేను ఆర్డర్ పెట్టినప్పుడు కూడా మనకి రాకముందే నా దగ్గర ఫ్రీ బుకింగ్ చేయిస్తున్నారండి. చాలా కొత్తగా ఉంది కదా కలర్ వచ్చేసి, అందుకోసమనే ఫాస్ట్ గా బుక్ చేసేసుకున్నారు. Only eight fifty free shipping madam. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చిన వారు స్క్రీన్ షాట్ అండి. ప్లీజ్ అండి లైక్ చేయండి మేడం, డబుల్ టాప్ చేయండి ప్లీజ్. లైక్స్ లేకపోతే లైవ్ లోకి ఎవరు రారండి. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ వల్ల మనకి లైక్స్ వస్తే ఆ లైక్ని చూసి మన లైవ్ లోకి అయితే జాయిన్ అవుతారు. మనకైతే ఇంత క్లారిటీగా నేను అడుగుతున్నాను కదా, మీరైతే లైక్ చేయండి. ఇదిగోండి మేడం ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. Only eight fifty free shipping, ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వారు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది, చాలా తక్కువ ప్రైస్ అండి, చాలా తక్కువ ప్రైస్. ఎయిట్ ఫిఫ్టీకే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వసంత లైవ్ లో ఉన్నావా? వసంత లైవ్ లో ఉన్నావా? రాధికా గారు హాయ్ మేడం.
తనేనండి ఈరోజు శారీ చూపించమని ఇందాక అడిగారు ఫస్ట్, అందుకోసమనే పిలుస్తున్నాను. విన్నావా? ఓకే, చూసావా శారీ నచ్చిందా? నచ్చిందా? చాలా కొత్తగా ఉంది కదా కలర్ కాంబినేషను. బ్లౌజెస్ చూపిస్తానండి, తర్వాత శారీ చూపిస్తాను. నేను కట్టుకున్న శారీ చూపించాను కదా. నేను కట్టుకున్న శారీ వచ్చేసి మీకు లైవ్ కాస్ట్ మేడం తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లైవ్ లో బుక్ చేసేసుకోండి, తొమ్మిది వందల యాభై రూపాయలకి వచ్చేస్తుందండి. లైవ్ లో బుక్ చేసేసుకుంటే నేను కట్టుకున్న శారీ అండి మీకు triple nine rupees free shipping sari. Live లో బుక్ చేసేసుకున్న వాళ్ళకి తొమ్మిది వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. మీకు వేరే శారీ అడిగా కదా అక్క, అది కూడా ఓపెన్ చేసి చూపించండి. చూపిస్తాను చూపిస్తాను. వందల ఏడు వందల యాభై శారీ కదా అండి. ఆ శారీయా? ఏ శారీ అండి? ఫెస్టివల్కి మీ శారీ తీసుకున్నారా? వేరే పేజ్లో తీసుకున్నారా? ఓకే అండి. కాస్ట్ నా దగ్గరే తక్కువ నాకు తెలుసు మేడం, అసలు నాకు కూడా తెలుసు, నా దగ్గర కూడా తక్కువే ప్రైస్ ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీకి రాదు. సెవెన్ ఫిఫ్టీకి అసలు ఎవరు పెట్టరండి, నేను పెట్టిందే తక్కువ ప్రైస్. అది క్లాత్ క్వాలిటీ వేరే అయ్యి ఉంటుంది కానీ అసలు ఆ ప్రైస్కి అది రాదు మేడం. ఎందుకంటే డెఫినెట్గా నేను ప్రైజెస్ అన్నీ కూడా తక్కువే పెడుతున్నానండి. ఇదిగోండి మీకు క్లారిటీ కోసం ఈరోజు నేను వేరే ఛానల్ వాళ్ళు పెట్టుకున్నారు ఇదే శారీ నైన్ ఫిఫ్టీ అండి. ఇదే సేమ్ శారీ, ఇక్కడ క్వాలిటీ కూడా ఒక సేమ్ ఉంది. ఇది మన దగ్గర వచ్చింది, రీస్టాక్ అయింది, అయిపోయింది కూడా. Seven fifty rupees nine fifty rupees పెట్టారండి. నేను అది స్క్రీన్ షాట్ తీసి మనకి స్టేటస్ లో కూడా పెడదాం అనుకున్నాను, కానీ అవసరం లేదు, ఎందుకు వచ్చింది లేనని ఊరుకున్నానండి. నైన్ ఫిఫ్టీ రూపీస్ మన దగ్గర అన్ని ప్రైజెస్ తక్కువే ఉంటాయి మేడం. మీరు షార్ట్స్ లోకి వెళ్ళి అన్ని చూడండి, కంపేర్ చేయండి, ఎక్కడైనా సరే రేట్ అనేది తక్కువే ఉన్నదండి మన దగ్గర. హరిత గారు, సునీత గారు, బ్లర్ వస్తుందా?
పర్లేదండి, తీసేసుకున్నారు కదా, మంచిదే కదా మీకు ఇంకా ఒక హండ్రెడ్ రూపీస్ లెస్ వస్తే. బ్లౌజ్ పీసెస్ చూపిస్తానండి ఫస్ట్ అయితే. బ్లర్ ఆగిందా అండి? అందరికీ వస్తుందా బ్లర్? హాయ్ అండి అరుణ గారు, రామ్మోహన్ రావు గారు హాయ్ అండి. డబల్ టాప్ చేయండి మేడం అందరూ, లైక్ వస్తుంది. లైక్ నెంబర్ కామెంట్స్ లో పిన్ చేసేసుకోండి. వీడియో క్లియర్ గా లేదు. హాయ్ భాను, చాలా రోజులు అవుతుంది రావట్లేదు. క్లారిటీ లేదా?